ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులను పెట్టకూడదు. భర్త ప్రాణాలకే హాని. ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులను అస్సలు పెట్టకూడదు. అలా పెట్టారంటే భర్త ప్రాణాలకి హాని కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ఏ వస్తువులు పెడితే మృత్యు దోషాలు కలుగుతాయో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటి గుమ్మం ముందు పొర్రపాటున కూడా ఈ మూడు వస్తువులను పెట్టకూడదని శాస్త్రం చెబుతుంది. మరి ఏ వస్తువులను పెట్టడం వల్ల ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది వారి ఇంట్లో ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు వంటి వాటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఇబ్బందులతో బాధపడేవారు ఈ సమస్య నుంచి బయటపడడం కోసం ఎన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో పరిహారాలు పాటించినప్పటికీ కొందరికి ఇంటికి పట్టిన దరిద్రం మాత్రం వదలదు. నిత్యం ఏదో ఒక సమస్య వారిని వెంటాడుతూనే ఉంటుంది. ఇలా నిత్యం సమస్యలతో సతమతమయ్యేవారు చిన్న పరిహారం పాటించడం వల్ల మన ఇంట్లో ఉన్న సమస్యలకి చెక్కు పెట్టడమే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం వద్ద ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలని శాస్త్రం చెబుతుంది. సింహద్వారం దగ్గర ఏ వస్తువులు పెట్టకూడదు అనే విషయాన్ని తెలుసుకునే ముందు లక్ష్మీదేవి గురించి ఈ చిన్న కథను తెలుసుకుందాం. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యం. లక్ష్మీదేవి తలపై ఉండకూడదు అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకి ఎక్కకూడదు. దీనికి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం జంబాసురుడు అనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసం శివుడు గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతను కోరుకున్న వరం ఇచ్చాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్రలు చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకున్నాడు.
అందరినీ కూడా బాధపెట్టి జంబాసురుడు అనే రాక్షసుడు ఆనందం పొందుతూ ఉండేవాడు. ఇంద్రుడిని తరిమి కొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకొని బ్రహ్మదేవుడు దేవతల గురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి సమాలోచన చేశాడు. వారి దగ్గరలో సహ్యాద్రి పర్వతం పైన ఉన్న దత్తాత్రేయుని శరణు వేడమని, ఆయన తప్ప ఇంద్రుని ఆపద తీర్చేవారు లేరని సలహా ఇస్తాడు. ఇంద్రుడు వారి సలహాపై దత్తాత్రేయుని శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుడిని గుర్తు పట్టనట్లు ఉంటాడు. ఇంద్రుడు అతన్ని పరివిధాల ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరికి కరుణించి తన నిజస్వరూపం చూపిస్తాడు. ఇంద్రుడి ప్రార్థన ఆలకించి సహాయం చెబుతాడు. నువ్వు దేవతలంతా కలిసి వెళ్ళి జంబాసురుణ్ణి నా ఆశ్రమం దగ్గరికి తీసుకొని రమ్మంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి జంబాసురునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరికి తీసుకొని వస్తాడు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని పక్కనే ఉన్న ఆయన భార్య అనగా దేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెని తనతో తీసుకెళ్లాలని ప్రయత్నిస్తాడు. ఆ దేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళమని సైగ చేస్తాడు. అప్పుడు ఆ దేవి జంబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చెయ్యాలని ఉంది, అలా నాట్యం చేస్తే వస్తాను అని చెబుతుంది. జంబాసురుడు అంత అద్భుత సౌందర్య రాశి తన శిరస్సుపై నాట్యం చేయడానికి సంతోషంగా అంగీకరిస్తాడు. అప్పుడు దేవి జంబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తుండగా తన్మయంతోనూ ఆ మధ్యలో జంబాసురుడు సైన్యాన్ని సురసేనలను దూనమాడుతాడు. నాట్యమయాన ఆనందంలో ఉన్న జంబాసురుణ్ణి ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే దేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తికెక్కుతుంది అంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలో అయినా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం, ఇలా లక్ష్మీదేవి తమ దగ్గర ఉందని సంతోషించి దానిని వినియోగపరిచినంత మటుకు పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకొని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానరాక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అదే కారణమవుతుంది.
నా అంతటి వారు లేరన్న గర్వం ఎవ్వరికి వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణం అవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మి తల మీద నాట్యం చేస్తూ అణిచివేస్తుందని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఎంత డబ్బు సంపాదించినా సరే అణిగి మణిగి ఉండాలి. ఇతరులను ఎప్పుడూ కూడా గౌరవించాలనేది ఈ కథ సారాంశం. సింహద్వారం దగ్గర కొన్ని వస్తువులను మీరు కనుక పెట్టినట్లయితే మీకు దరిద్రం మాత్రం చుట్టుకోక తప్పదు. కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర ఉంచటం వల్ల అనేక సమస్యలను మీరు ఎదుర్కోవచ్చు. అలాగే భర్త ప్రాణాలకి కూడా హాని కలగవచ్చు. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనది. సింహద్వారం నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అలాంటి సింహద్వారం దగ్గర మీరు కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే మీకు అంత దరిద్రమే చుట్టుకుంటుంది. ఇంటి ప్రధాన ద్వారం అలాగే గుమ్మం దగ్గర ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. కొన్ని పనులను గుమ్మం ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు చెయ్యకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని అలాగే గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం అస్సలు చెయ్యకూడదు. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు కూర్చొని గోర్లను కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మం పైన కూర్చొని ఇతర పనులు చేస్తూ ఉంటారు. పొర్రపాటున కూడా ఈ పనులను గుమ్మం పైన కూర్చొని అస్సలు చెయ్యకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టే అవుతుంది. మీరు ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చాలామంది చెప్పులను వదిలి వెళుతుంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులను వదిలి వెళితే మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఇలా చేస్తే మృత్యుదోషాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇక చాలామంది ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్యాలెండర్లు మరియు ఇతర వస్తువులను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా వేలాడదీయడం అస్సలు మంచిది కాదు. తద్వారా మీరు ఆర్థికంగా నష్టపోతారని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంటి ఈశాన్యం మూలలో తూర్పు భాగంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని వేలాడదీయడం వల్ల అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది.
మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలంటే ప్రధాన ద్వారం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే గడప దగ్గర కూడా కొన్ని నియమాలను పాటించాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. రాగి చెంబుతో నీటిని తీసుకొని అందులోకి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఐదు రూపాయల కాయిన్, ఎర్రటి పుష్పం, స్వస్తిక్ గుర్తు వేసి గుమ్మం లోపల ఈశాన్యం మూలలో ఉంచాలి. ఇలా ప్రతిరోజు పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు ఉదయం ఆ నీటిని మారుస్తూ యథావిధిగా ఈ వస్తువుని పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తద్వారా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాకుండా ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు కూడా మీ ఇంట్లోకి రావని వాస్తు పండితులు చెబుతున్నారు. సింహద్వారం దగ్గర ఇంట్లో ఊడ్చిన చెత్త, డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉండకూడదు. అలా ఉంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహంతో వెనక్కి వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే ఏవైనా పగిలిన వస్తువులు కూడా ఇంటి గుమ్మం దగ్గర అస్సలు ఉంచకూడదు. చీపురు లాంటి వస్తువులు కూడా గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. చిన్న పిల్లలు కూడా గడప మీద నుంచొని ఎప్పుడూ కూడా ఏడవకూడదు. అలా ఏడిస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుందని పండితులు అంటున్నారు. అలాగే ప్రధాన ద్వారం దగ్గర చెట్లు, మొక్కలు కూడా ఉండకూడదు. ముఖ్యంగా ఇంటి గుమ్మానికి ఎదురుగా పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల మీ ఇంటి మీద చెడు ప్రభావం ఉంటుంది. ఇంటి ముందు గనక పెద్ద పెద్ద వృక్షాలు ఉంటే బాలదోషం వస్తుంది. ప్రధాన ద్వారం ముందు విద్యుత్ స్తంభాలు, ఇతర స్తంభాలు కూడా ఉండకూడదు. దీన్ని కూడా అశుభానికి సూచనగా భావిస్తారు. దీని ప్రభావం ఇంట్లో స్త్రీల మీద పడుతుంది. అనేక సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఇంటి డోరు పైన కిటికీ ఉండకూడదని చెబుతూ ఉంటారు. ఇల్లు అందంగా కనిపించాలని చాలామంది డోర్ పైన కిటికీ పెడుతుంటారు. అలా కూడా పెట్టకూడదు. అలా పెడితే అన్ని నష్టాలు జరుగుతాయని వాస్తు పండితులు అంటున్నారు. మేము చెప్పినట్టుగా పొర్రపాటున కూడా ఈ వస్తువుల్ని ఇంటి గుమ్మం దగ్గర అస్సలు పెట్టకండి. అలా పెడితే కనుక మీకు అంతా కూడా అరిష్టమే జరుగుతుంది. అలాగే మీరు చాలా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి వస్తుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.